హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Ramya Bhanu. Welcome back to my channel Ramya Bhanu one one. ఈరోజు అయితే నాగుల చవితి వ్లాగ్ అనమాట. సో ఈరోజు మార్నింగ్ లేచి కొంచెం రెగ్యులర్గా చేసే పనులే, దేవుడికి దీపం పెట్టాలి, ఇల్లు తడిగుడ్లు ముగ్గులు అనేది కామన్గా చేయాల్సిన పనే. సో అదంతా అయిపోయింది. ఈ మనీ ప్లాంట్ నేను ఎప్పుడు వేసానంటే ఒక టూ మంత్స్ అవుతుందండి వేసాను. చాలా మంచి గ్రోత్ అవుతుందని చెప్పి మళ్ళీ వేరే బాటిల్లో కూడా సపరేట్ చేసి వేసాను అనమాట. సో అందుకోసము తీసాను, ఉంచాను. ఎప్పుడైనా నేను ఫ్యూచర్లో చూసుకున్నప్పుడు బాగుంటుందిగా చూసుకోవడానికి, దాని ఎప్పుడు దాంతో వీడియో తీయలేదని చెప్పి అది తీసాను అనమాట. సో ఈరోజు నాగుల చవితి వ్లాగ్. సో రెగ్యులర్ పని అంతా అయిపోయింది. నేను రెడీ అయిపోయాను, పిల్లలు రెడీ అయిపోయారు, మా హస్బెండ్ కూడా రెడీ అయ్యారు. సో పెట్రోల్ వేయించడానికి అని చెప్పి తను వెళ్ళారు. ఈ లోపల నేను కొంచెం హెయిర్ అనేది జడేసుకోవాలన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి జడేసుకొని రెడీ అయిపోయి ఉండు, నేను వచ్చేస్తాను, వెళ్దాం అందరం కలిసి అని చెప్పేసి అన్నారు. కానీ టైం పట్టేస్తుందేమో, పిల్లలకి ఫుడ్ పెట్టేద్దాం అని చెప్పేసి ముందు ఫుడ్ ఫుడ్ పెట్టేద్దాం అని చెప్పేసి వెళ్ళాను. వీడు వీడు కొత్త డ్రెస్ వేసుకుంటే ఇంకా ఇంకా అన్నీ ఇన్ని కాదు, ఏవో పోజులు ఇస్తాడు అనమాట. కాల్ చాపుతాడు, అవి చేస్తాడు ఇవి చేస్తాడు పెద్దోడు. సో కొంచెం టిఫిన్ పెట్టేద్దాం అని చెప్పేసి ఇడ్లీ అయితే పెట్టేస్తాను. సో ఇద్దరికి ఇడ్లీ పెట్టేయాలి. పెట్టేసి అప్పుడు రెడీ అయ్యి మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. అక్కడి నుంచి పుట్ట దగ్గరికి వెళ్ళాలన్నమాట. సో ఎవ్రీ ఇయర్ నేను లాస్ట్ టైం diwali vlog చూసారో లేదో తెలియదు, ఒకవేళ చూడకపోతే ఈ కింద నేను డిస్క్రిప్షన్లో diwali vlog link పెడతాను, ఒకసారి చెక్ చేయండి. సో అందులో చెప్పినట్టుగానే ఎవ్రీ ఇయర్ దివాళీ కానీ నాగుల చవితి కానీ ఖచ్చితంగా మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి మేము సెలబ్రేట్ చేసుకుంటాం అనమాట. సో పనులు అయిపోయి మా హస్బెండ్ డోర్లు వేస్తున్నారు, తాళాలు వేస్తున్నారు. సో చిన్నోడు ఏంటి చెప్పులు వేసుకోమని నేను షూ వేసుకుంటాను అని చెప్పి షూ వేసుకున్నాడు. మా పెద్దడు మాత్రం చెప్ప మాట వింటాడు, చెప్పులు వేయమని చెప్పులే వేసుకున్నాడు. వీడు అలా కాదు షూ వేసుకుంటానని చెప్పి ఫిక్స్ అయిపోయాడు. సో షూ వేసుకున్నాడు. వీడియో ఆపేయమ్మా వీడియో ఆపేయమ్మా అంటే పక్క నుంచి వాడు చెప్తున్నాడు అనమాట. చూసారు వాడి చేతిలో కారు, ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక బొమ్మ పట్టుకెళ్ళాలి. సో ఇది వచ్చేసి మా అక్క వాళ్ళ ఇంట్లో <laughs> వీడియో అనమాట. సో బావ సిమ్మిలు దంచుతున్నారు, మా అక్క పక్క నుంచి వేస్తుంటే అక్క బావగారు దంచుతున్నారు. సో అన్నీ ప్రిపేర్ చేసుకొని పుట్ట దగ్గరికి అని చెప్పేసి అన్నీ రెడీ చేసేస్తుంది అక్క. నిజం చెప్పాలంటే నేను ఏమీ రెడీ చేయనండి, ఓన్లీ గుడ్లు పాలు తీసుకెళ్తాను, అది కూడా వాళ్ళు కొనేస్తారు, కానీ నేను తీసుకెళ్తాను. సో అన్నీ ఆ అక్కే చేస్తారు. సో మా తెలుసు కదా, మా చిన్నత్తయ్య గారు, మా ఆడపడుచు, మా మరిది, మా పెద్ద బాబు, మా యశ్విన్, మా చిన్న బాబు, సో మా హస్బెండ్, మేమందరం పుట్ట దగ్గరికి వెళ్ళాము. మా బావగారున మా పెద్దనాన్నగారు పుట్ట ఎదుగుతున్నారు, మేము ఏదో ఊసలాడుకుంటున్నాం అనమాట. సో పుట్ట చూసుకొని ఇంకా స్టార్ట్ చేయాలి. మా హస్బెండ్ చూసారా, ఇన్నాళ్ళు వీడియో అంటే దూరంగా ఉండేవారు, ఈ మధ్య తను కూడా సపోర్ట్ చేస్తున్నారు. సో ఇంకా పుట్ట చూసుకోవాలి, పుట్ట చూసుకొని ఇంకా పాలు వేసేయడమే అనమాట. సో మా ఆడపడుచు విజయనగరం నుంచి వచ్చారు. లాస్ట్ టైం దివాళీకి వచ్చారు కదా, మళ్ళీ వెళ్ళి మళ్ళీ వచ్చారనమాట పండక్కి. సో మా పెద్దనాన్నగారు సో ఇక్కడ నుంచి మళ్ళీ మా హస్బెండ్ ఇద్దరికి ఆఫీస్ ఉందిగా, నేను ఇవాళ లీవ్ పెట్టేశాను. సో తనేంటంటే ఇంక వెళ్ళాలి ఆఫీస్కి అని చెప్పేసి కొంచెం ఆ అక్కకి ఉంది, మా ఆయనకి ఉంది, నెక్స్ట్ మా ఆడపడుచు కాలేజ్ ఉంది, మా అత్తయ్య గారికి ఆఫీస్ ఉంది, అందరికీ ఉన్నాయి ఆఫీసులు. అందుకోసం అని చెప్పి కొంచెం ఎర్లీగా వెళ్ళి ఆల్మోస్ట్ ఇంకా మేమే లేట్ చేస్తాం అనుకోండి, పిల్లలతో ఎంత పని చేసినా తెమలదు కదా. సో ఇంక పుట్ట దొరికింది. ఇంక ఇప్పుడు ఒరిజినల్ పుట్టలు ఏమున్నాయండి, అన్నీ కన్నాలు పెట్టి రెడీగా ఉంచారు. మనం వెళ్ళి వేసేయడం ఏదో నామమాత్రానికి వెయ్యాలన్నట్టుగా. మేమైతే అక్కడ పుట్ట క్లీన్ చేసుకుంటున్నాం. ఇక్కడ మా బావగారు, మా హస్బెండ్, మా మరిది, పిల్లలు అందరూ ఇక్కడ ఉన్నారు. ఇలా మేము వెళ్ళి క్లీన్ చేసుకుని ముగ్గులెట్టుకొని ఇంకా పసుపు కుంకుమ పువ్వులు అన్నీ వేసుకొని పాలన్నీ రెడీ చేసుకుని ఇంకా one by one one by one వచ్చి ఇంక పుట్టలో పాలు గుడ్లు ఇంకా అన్నీ వేస్తాం కదా, అలా వేసేయడమే. ఎన్ని చూసినా ఎంతమంది ఇంకా ఇంకా లోపలికి వెళ్తున్నారనమాట, అంటే ఇంకేమైనా పుట్టలు దొరుకుతాయేమో అని చెప్పి. సో ఎక్కడ కూడా పుట్టలు లేవు ఇప్పుడు ఈ రోజుల్లో, ఇంకెక్కడ ఉంటాయండి, ఎక్కడ పడితే అక్కడ అన్నీ ఏ ఖాళీ ప్లేస్లు ఉన్నా సరే కొట్టేసి బిల్డింగ్లు కట్టేస్తుంటే ఇంకెక్కడ దొరుకుతాయి పుట్టలు చెప్పండి. ఏదో ఇంకా ఇలాంటి గ్రౌండ్స్లోని కొన్ని కొన్ని ఇలా ఇది మేము వెళ్ళింది అయితే ఇక్కడ న్యూ కాలనీ రైల్వే గ్రౌండ్ అనుకుంటాం, గ్రౌండ్కి వెళ్ళాము. సో స్టేడియంలోని గ్రౌండ్స్లో వీటిల్లో తప్ప ఇంకెక్కడా కూడా ఉండవు. మా హస్బెండ్ అసలు ఒళ్ళు వంగట్లేదు, పిల్లలంటే పాపం ఒంగోని వేయలేరు, భయము, మట్టి ముళ్ళు ఉంటాయి ఏమో. మా హస్బెండ్ కూడా వంగకుండా ఇలా పైనుంచి వేసేస్తున్నారు అనమాట. సో అదే నేను చెప్తున్నాను పక్క నుంచి, వాళ్ళైతే వంగ, నువ్వు నీకేం వంగడానికి, వంగి వెయ్యొచ్చు కదా, గుడ్డు చిదిగిపోద్ది మనకు, కాకపోతే రేపు అంటే నెక్స్ట్ వచ్చి గుడ్లన్నీ ఏరుకుంటారు కదా, వాళ్ళకైనా యూజ్ అవుద్ది కదా అనేసి నేను చెప్తాను చెప్తున్నా. అచ్చే వంగట్లేదు అసలు మనిషి. నెక్స్ట్ మా పెద్దోడు చాలా అంటే చాలా ఓసిడి అనమాట మా పెద్దోడైతే. ఇంకా మట్టి అంటకూడదు, వాటర్ అంటకూడదు, తడి అంటకూడదు, ఇంకొకటి కాదు చాలా అంటే చాలా అసలు ఎలా అని చెప్పలేను, అంత ఓసిడి క్యాండిడేట్ మా పెద్దోడు. మా చిన్నోడు కొంచెం పర్వాలేదు. సో మా పూజ కూడా అన్ని పూజలు అయిపోయి, మా అందరి పూజలు అయిపోయి. మళ్ళీ మీరు ఇంకో డౌట్ అడుగుతారు, నన్ను ఖచ్చితంగా అడుగుతారు, ఎవరో ఒకళ్ళైనా కమెంట్ చేస్తారు. కమెంట్ చేయకపోయినా సరే మనసులో అయినా అనుకుంటారు మా మామయ్య గారు కనపడలేదు ఎక్కడికి వెళ్ళిపోయారు అనేసి. సో మా మామయ్య గారికి హెల్త్ బాగాలేదండి, సో అందుకోసమే ఆయన రాలేదు. నిన్న నైట్ నుంచి ఆయన కొంచెం హై బీపీ అయిపోయి కొంచెం హెల్త్ బాగాలేదు, ఆయన రాలేదు. సో ఆయన పేరుతో మా మా బావగారు వేసేసారనమాట. సో ఇప్పుడు మా చిన్నత్తగారు, మా మరిది, మా ప్రబలి, ఇంకా వీళ్ళందరూ కూడా వేసేస్తే అయిపోయినట్టే. సో అందరం గబగబా రెడీ అయ్యి ఆఫీసులకి కాలేజీలకి బయలుదేరాలనుకున్నాము. కానీ ఈ లోప ఈ లోపల మా అక్కకి ఆఫీస్ ఎక్స్టెన్షన్ అయిందనమాట టైము. మా ప్రబలి కూడా ఇంకెందుకని చెప్పేసి ఇంక కాలేజ్కి వెళ్ళను అనుకుంది. కానీ మా అత్తయ్య మా హస్బెండ్ ఇద్దరు వెళ్ళాలి డ్యూటీకి. వాళ్ళు ఏంటంటే లెవెన్ థర్టీకి, మా అక్కకి ఏంటంటే ట్వెల్వ్కి. కానీ ఇంక సరేలే అని చెప్పి కొంచెం ఎర్లీ ఎర్లీగా కానించేసి క్రాకర్స్ కూడా ఇంక కాల్చలేదు, ఎందుకంటే ఇంక టైం అయిపోతుంది, మళ్ళీ టిఫిన్లు అవి చేయాలి, బయలుదేరి వెళ్ళాలి, రెడీ అవ్వాలి అని చెప్పి. సో మా చిన్నోడు చూసారా చక్కగా ఒంగోని చక్కగా కర్ణంలో వేసాడు. మా పెద్దడు అలా కాదు పటే పడేసాడు ఇరిగిపోయేలా గుడ్డు, పాపం వాళ్ళకి కూడా యూజ్ అవ్వకుండా. ఇదన్నమాట మా నాగుల చవితి ఇలా అవుతుంది, ఆల్మోస్ట్ అయిపోయింది. నెక్స్ట్ ఈ పూజ అంతా అయిపోయింది, మేము ఇంకా స్టార్ట్ అయ్యాము. మా అమ్మ ఏంటంటే, మా అమ్మ మా డాడీ కూడా నాగుల చవితి కదా అన్నాక పూజకి వెళ్తారు కదా, అలా పుట్టకెళ్ళినప్పుడు ఫోటో పెట్టిందనమాట. మా డాడీ అమ్మే ఉన్నారు ఫోటోలో. అయ్యో ఇద్దరే ఉన్నారని చెప్పి నాకు కొంచెం బాధ అనిపించిందండి. చక్కగా ఎన్నాళ్ళు పెళ్ళి కాకుండా మేము నలుగురం వెళ్ళేవాళ్ళము. సో నలుగురం వెళ్ళేవాళ్ళం, చక్కగా వేసుకుని వచ్చేవాళ్ళం. కానీ అప్పుడు అనిపించలే. పెళ్ళి అయిపోయిన తర్వాత తమ్ముడైనా ఉండేవాడు, అమ్మ నాన్న తమ్ముడు వెళ్ళేవారు. కానీ ఇప్పుడు తమ్ముడు కూడా హైదరాబాద్ వెళ్ళిపోవడం, ఇద్దరే వెళ్ళారు, నాకు చాలా బాధ అనిపించింది. అయ్యో ఇద్దరే ఉన్నారే అని చెప్పి నాకు చాలా బాధ అనిపించింది చూడగానే, ఫోటో చూడగానే. మరి ఏం చేసింది తప్పదు, మా తమ్ముడు పెళ్ళైనంత వరకు మేము వచ్చే మాతో వచ్చేయమన్నాం. కానీ మరి మేము ఆఫీసులకి వెళ్ళాలి కదా, కొంచెం బేగా వెళ్ళాలి. ఆ అమ్మాలు ఏంటంటే కొంచెం అమ్మ ఇంకా పని అది ఉంది కదా, హెల్త్ బాగోకపోవడం కొంచెం లేట్గా వెళ్ళడం మొదలుపెట్టింది. ఇంకెందుకని చెప్పి ఇంకా అలా సపరేట్గా వెళ్ళాల్సి వచ్చింది. ఇప్పుడు వచ్చేసి టిఫిన్స్ అనమాట, టిఫిన్ సెక్షన్. అందరం ఒకే దగ్గర కూర్చొని టిఫిన్ చేస్తున్నాం, చాలా బాగుంది కదా. అందరం కలిసి ఒకే దగ్గర ఉంటే చాలా బాగుంటుంది. ఇంక ఫ్యూచర్ ఎలా ఉంటుందో తెలియదు కానీ ప్రజెంట్ అయితే మాత్రం ఉన్నంత వరకు చక్కగా అందరం కలిసే ఉండాలి అని మేమైతే అనుకుంటున్నాం. మా అత్తగారు కూడా మొన్న అదే అంటున్నారు, ఉన్నంత వరకు మనం చక్కగా ఉండాలి, అందరం కలిసే ఉండాలి, ఎవరు కోపతాపాలు పెట్టుకోకండి అని చెప్పి చెప్తున్నారు మొన్న. సో మా అత్తయ్య గారు డ్రెస్ చూసి, అక్క నీలాంటి డ్రెస్ నీ శారీయే వేసుకున్నారా అనుకోకండి, మా అత్తయ్య గారు నేను కలిసి ఇద్దరం ఒకే దగ్గర వర్క్ చేస్తున్నాము. ఆల్రెడీ మా పెద్దోడు అలాగే అన్నాడు అనమాట, అమ్మ నానమ్మ నీ శారీ కట్టేసుకుంది అని అంటున్నాడు. కానీ మా అత్తగారు కూడా సేమ్, మా అత్తగారు నేను మా హస్బెండ్ ముగ్గురు ఒకే దగ్గర వర్క్ చేస్తున్నాం అనమాట. సో ఇంకా టైం అవుతుంది కదా అని చెప్పి మా అత్తగారు వాళ్ళు విజయనగరం వెళ్ళాలి, సో వాళ్ళు స్టార్ట్ అయిపోయారు, వాళ్ళు వెళ్ళిపోతున్నారు అనమాట. సో మా అక్క చాలా ఎమోషనల్ అయిపోయింది, ఎందుకంటే సొంత మామయ్య పిల్లలే కదా, ఎంతైనా మేనమామ పిల్లలు అన్న ఆ రిలేషన్ కొంచెం బాండింగ్ ఎక్కువ ఉంటుంది. మా సాయి మరిది ఉంటాడు చూసావా, వాళ్ళకి మాకు ఎలా ఎలాగో వీళ్ళకి కూడా అలాంటి అటాచ్మెంట్ అనమాట. ఏంటంటే ఒక disappoint, ఇంటికి వచ్చినకల్లా మా చిన్నోడికి ఫీవర్ అండి, చాలా చాలా ఫీవర్ వచ్చేసింది ఎక్కువ. అంతవరకు బాగున్నాడు, శుభ్రంగా ఆడుకున్నాడు, అసలు అలా పడుకోడు వాడు, శుభ్రంగా తిరుగుతాడు. అలాంటిది పడుకునే ఉన్నాడు హెల్త్ బాగోక. చాలా అంటే ఎంత నీరసం అయిపోయాడంటే అంత నీరసం అయిపోయాడు. వచ్చిన దగ్గర నుంచి ఇంక పడుకొని లెగట్లేదు, ఒళ్ళంతా ఫుల్ కాలిపోతుంది అనమాట. అప్పటికి నేను తడిగుడ్డ పెట్టి తుడుస్తున్నాను, అలా చేస్తున్నాను, కానీ సిరప్ కూడా వేసాను, కానీ చల్లగా అవ్వలేదు. చాలాసేపటికి చల్లగా అయింది సిరప్ వేసింది చాలాసేపటికి. మా పెద్దోడు ఎంత కేరింగ్ అంటే, ఒక దగ్గర అంటే బాగున్నప్పుడు ఏంటంటే శుభ్రం కొట్టేసుకుంటారు, ఇలాగ వాడు పడుకో బాగోకుండా పడుకునేసరికల్లా ఆడు ఎంత కేర్ తీసుకుంటున్నాడంటే మాట మాటికి వచ్చి ఫీవర్ చెక్ చేయడం, ముద్దులాడడం, నా బంగారు కొండ అనడం, అటు వెళ్ళడం ఇటు రావడం, చెక్ చేయడం, అది చేయడం. సరే అని చెప్పి నేను ఈ గదిలో వేసి తడిగుడ్డ పెట్టాను. అమ్మ తమ్ముడికి నువ్వు ఎందుకు దుప్పటి కప్పలేదని చెప్పి వాడు వచ్చి చక్కగా దుప్పటి కప్పుతున్నారు చూడండి. అసలు అనుకుంటాం కానీ మగపిల్లలు ఉంటే ఆ రిలేషన్ బాండింగ్స్ తక్కువ ఉంటాయి అని అనుకుంటాం, కానీ నిజం చెప్పాలంటే వాళ్ళలో ఎక్కువ ప్రేమలు ఉంటాయండి. మనం పెంచేదాన్ని బట్టే ఉంటుంది ఏదైనా సరే. నేను నేను చెప్పేదానికన్నా మా అమ్మ ఎక్కువ చెప్తుంది వాళ్ళకి మంచి చెడ్డలు అన్నీ కూడా. మన పెంపకం కన్నా మన పేరెంట్స్ పెంపకమే బాగుంటుందని నా నమ్మకం.
మా మేడ మీద స్పీకర్ బాక్స్ లో గిఫ్ట్ ఉంచాను.
సరే
స్పీకర్ బాక్స్ తీసుకొచ్చాను. అమ్మ తమ్ముడికి ఆన్ పెట్టు.
పెడతాను.
ఎన్ని టైమ్స్ కొట్టాలి?
ఇదన్నమాట ఈరోజు వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కమెంట్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.